కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు సీపీఐ ఆధ్వర్యంలో సోమప్ప కూడల్లో ధర్నా చేపట్టారు. దేశ ప్రతిష్టను దిగజార్చి అంతర్జాతీయ స్థాయిలో అవినీతి అక్రమాలకి పాల్పడ్డ అదానీని తక్షణమే అరెస్ట్ చేయాలని సీపీఐ నాయకులు డిమాండ్ చేశారు. స్మార్ట్ మీటర్ల ఒప్పందం సందర్భంలో అదానికి వేల కోట్లు ఆదాయం తెచ్చేలా గత YCP ప్రభుత్వం చీకటి ఒప్పందాలు చేసుకుందని సీపీఐ నేత రంగన్న ఆరోపించారు. వేల కోట్ల రూపాయల అవినీతికి పాల్పడిన అదానీని తక్షణమే అరెస్ట్ చేసి విద్యుత్ ఒప్పందాల్ని రద్దు చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
జాతీయంగా అక్రమ వసూలు చేసి లంచాలు ఇచ్చినటువంటి అదానీని తక్షణం అరెస్ట్ చేయాలని చెప్పి వాళ్ళ భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో సోమప్ప సర్కిల్ నుంచి పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రధానంగా అదానికి సంబంధించినటువంటి Solar Energy Corporation of India SECI పేరుతో విద్యుత్ ఛార్జ్ సంబంధించి ప్రపంచవ్యాప్తంగా ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు పెట్టుబడులు వసూలు చేయడం జరిగింది. అందులో దాదాపు పదిహేను వందల కోట్ల రూపాయలు అమెరికా బ్యాంకులతో పాటు అంతర్జాతీయ పెట్టుబడులు వసూలు చేయడం జరిగింది. ఈ డబ్బులు మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ లో విద్యుత్ సోలార్ సంబంధించినటువంటి సౌరశక్తి సంబంధించి వ్యాప్తి చెందాలని చెప్పి ఆ పద్ధతిలోనే ఐదు రాష్ట్రాలకు సంబంధించి దాదాపు రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలను లంచాల రూపంలో ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలను రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు ఏడవ తేదీన ఈ అప్పుడున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ఓటు ఉపయోగపడడం జరిగింది. ఈ పద్ధతిలో ఉపయోగపడడం వల్ల భారతదేశ ఆంధ్రప్రదేశ్ సంబంధించి రెండు వేల పదహారులో కేవలం రెండు వందల యాభై మెగా యూనిట్లు ఉన్న సందర్భంగా ఇవాళ రెండు వేల పద్దెనిమిది సంబంధించి రెండు వేల ఐదు వందల మెగా విద్యుత్ ఉత్పాదన సంబంధించి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇరవై ఐదు వేల మెగా విద్యుత్ వాళ్ళు విస్తరించాలని చెప్పే నెపంతోనే ఈ యొక్క మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ లో సంబంధించినటువంటి ఆ వైపున మొత్తం కూడా అవినీతి జరిగిందని చెప్పి.